ఆకాశం మేఘావృతమై చిరుజల్లు కురుస్తున్న సాయంత్రం అది. వర్షంలో తడుస్తూ బస్సుకోసం ఎదురుచూస్తున్నాడు అర్జున్. పక్కనే తన పుస్తకాలను తడువకుండా జాగ్రత్త పడుతూ నిలబడి ఉంది అఖిల. ఆమె ముఖంలో చిరునవ్వు, కళ్లల్లో ఏదో తెలియని మెరుపు. అర్జున్ ఆమెను చూసిన మొదటి క్షణమే అతని గుండెలో ఏదో తెలియని స్పందన. అది ప్రేమ అని తెలుసుకోవడానికి అతనికి ఎక్కువ సమయం పట్టలేదు. అఖిల, ఆమె పేరులో ఉన్నట్టే అఖిలమైన అందం ఆమెది. కాని ఆమె మనసు మాత్రం ఒక మూసిన పుస్తకం. అర్జున్ ధైర్యం చేసి ఆమెతో మాట్లాడాడు. స్నేహం పెరిగింది. కాని ప్రేమ గురించి ప్రస్తావించిన ప్రతిసారీ అఖిల మాట దాటేసేది. అర్జున్, నువ్వు నాకు మంచి స్నేహితుడివి. అంతకు మించి ఏమీ ఉండదు అని స్పష్టంగా చెప్పేసింది. కాని అర్జున్ వినలేదు. ఆమెను ప్రేమించడం ఆపలేకపోయాడు. అఖిల పుట్టినరోజుకు ఒక పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేశాడు. ఆమెకు ఇష్టమైన పాటను స్వయంగా నేర్చుకుని గిటార్ వాయించి వినిపించాడు. ఆమెకు ఇష్టమైన వంటకం చేసి తీసుకెళ్లాడు. ఆమెకు ఏ చిన్న కష్టం వచ్చినా ముందుగా నిలబడేవాడు. ఆమె కోసమే జీవిస్తున్నట్టుగా ప్రవర్తించాడు. కాని అఖిల మాత్రం తన నిర్ణయానికి కట్టుబడి ఉంది. అర్జున్, నువ్వు నాకోసం ఇవన్నీ చేయనవసరం లేదు. నాకు ఇవన్నీ నచ్చడం లేదు. నీ ప్రేమ నాకు భారమవుతుంది అని నిర్మోహమాటంగా చెప్పేసింది. ఆ మాటలు అర్జున్ గుండెను చీల్చేశాయి. అతను నిరాశ చెందాడు. కాని ఆశ వదులుకోలేదు. ఒకరోజు నువ్వు నా ప్రేమను అర్థం చేసుకుంటావు అఖిల అని తనలో తాను అనుకున్నాడు. ఆమెను ఇంప్రెస్ చేయడానికి కొత్త కొత్త మార్గాలు వెతికాడు. ఆమెకు ఇష్టమైన సామాజిక సేవ కార్యక్రమాల్లో పాల్గొన్నాడు. ఆమెకు ఇష్టమైన పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. తనను తాను పూర్తిగా మార్చుకోవడానికి ప్రయత్నించాడు. కాని అఖిల మాత్రం తన వైఖరిని మార్చుకోలేదు. ఆమె కళ్లల్లో ప్రేమకు బదులు జాలి, కొన్నిసార్లు చిరాకు కనిపించాయి. అలసట, ఊహించని మలుపు. మూడు సంవత్సరాలు గడిచాయి. అర్జున్ తన ప్రేమను వ్యక్తపరచడం, అఖిల తిరస్కరించడం ఇది ఒక నిత్యకృత్యంగా మారింది. అర్జున్ స్నేహితులు కూడా వదిలేయ్ రా అర్జున్, ఆమె నిన్ను ప్రేమించదు అని సలహా ఇచ్చారు. అర్జున్ కూడా అలసిపోయాడు. తన ప్రయత్నాలు ఏవీ ఫలించడం లేదని, తన ప్రేమ ఆమెకు భారం అవుతుందని అతను గ్రహించాడు. ఒకరోజు అఖిల తన స్నేహితులతో కలిసి ఒక పార్టీలో నవ్వుతూ కనిపించింది. అర్జున్ ఆమెను దూరం నుంచి చూశాడు. ఆమె సంతోషంగా ఉంది, తన ప్రేమ లేకుండా కూడా. ఆ క్షణం అర్జున్ మనసులో ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇక చాలు అనుకున్నాడు. ఆమెను బాధపెట్టడం, తనను తాను బాధపెట్టుకోవడం రెండూ వద్దు అనుకున్నాడు. అఖిల జీవితం నుండి పూర్తిగా తప్పుకోవాలని నిర్ణయించుకున్నాడు.
ఆమెకు ఇకపై ఫోన్ చేయలేదు, సందేశాలు పంపలేదు, ఆమె కనిపించినా పలకరించలేదు. నెమ్మదిగా అతను తన ప్రపంచంలోకి తాను వెళ్ళిపోయాడు. తన కెరీర్పై దృష్టి పెట్టాడు, కొత్త హాబీలు నేర్చుకున్నాడు, స్నేహితులతో సమయం గడిపాడు. అతని జీవితం ప్రశాంతంగా మారింది. కాని ఎక్కడో ఒక మూల అఖిల జ్ఞాపకం మాత్రం నిక్షిప్తమై ఉంది. అర్జున్ అఖిల నుండి దూరం జరిగిన కొన్ని నెలల తర్వాత అఖిల జీవితంలో ఒక అనూహ్య సంఘటన జరిగింది. ఆమె కుటుంబానికి సంబంధించిన ఒక పెద్ద ఆర్థిక సమస్య తలెత్తింది. ఆమె తండ్రికి ఆరోగ్యం క్షీణించింది, వ్యాపారంలో నష్టాలు వచ్చాయి. అఖిల ఒంటరిగా నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. ఆమె స్నేహితులు, బంధువులు అందరూ దూరమయ్యారు. ఆమెకు సహాయం చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. ఆ సమయంలో ఆమెకు అర్జున్ గుర్తుకొచ్చాడు. ఎటువంటి స్వార్థం లేకుండా ఆమె కోసం ఏమైనా చేయడానికి సిద్ధపడే ఒకే ఒక్క వ్యక్తి. ఆమె ధైర్యం చేసి అర్జున్కు ఫోన్ చేసింది. అర్జున్, నాకు నీ సహాయం కావాలి అంది వణుకుతున్న గొంతుతో. అర్జున్ ఆశ్చర్యపోయాడు. ఆమె గొంతులో ఆందోళనను గమనించాడు. ఎటువంటి ప్రశ్నలు అడగకుండా, చెప్పు అఖిల, నేను ఉన్నాను అన్నాడు. అర్థం చేసుకున్న ప్రేమ, గెలిచిన హృదయం. అఖిల తన సమస్యను అర్జున్కు వివరించింది. అర్జున్ ఎటువంటి ఆలోచన లేకుండా ఆమెకు సహాయం చేయడానికి ముందుకు వచ్చాడు. తన వద్ద ఉన్న పొదుపును ఇచ్చాడు, స్నేహితుల నుండి సహాయం తీసుకున్నాడు, న్యాయ సలహా కూడా ఇప్పించాడు. అఖిల కుటుంబానికి అండగా నిలబడ్డాడు. ఆమె కష్టకాలంలో ఆమె పక్కన ఉన్నాడు. అఖిల అర్జున్ను కొత్తగా చూసింది. అతని ప్రేమ ఎంత స్వచ్ఛమైనదో, ఎంత నిస్వార్థమైనదో ఆమెకు ఇప్పుడు అర్థమైంది. అతను తనను ఇంప్రెస్ చేయడానికి చేసిన ప్రయత్నాలన్నీ నిజమైన ప్రేమకు నిదర్శనమని ఆమె గ్రహించింది. ఆమెకు తెలియకుండానే ఆమె మనసులో అర్జున్ పట్ల ఒక కొత్త భావం చిగురించింది. అది కేవలం జాలి కాదు, గౌరవం మరియు అంతకుమించి ఏదో. ఆర్థిక సమస్యలు మెల్లిగా తీరాయి. ఒకరోజు అఖిల అర్జున్ దగ్గరకు వచ్చింది. అర్జున్, నేను నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ ప్రేమను నేను గుర్తించలేకపోయాను. నువ్వు నాకోసం చేసిన త్యాగాలు, నువ్వు చూపించిన నిస్వార్థ ప్రేమ, నేను ఇవన్నీ ఇప్పుడు అర్థం చేసుకున్నాను. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. నన్ను క్షమించు అర్జున్, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. అర్జున్ ఆశ్చర్యపోయాడు. అతను అలసిపోయి ఆశ వదులుకున్న సమయంలో ఆమె ప్రేమను అంగీకరించింది. అతని కళ్లల్లో ఆనందం, నమ్మలేనంత సంతోషం. నిజంగానా అఖిల? అన్నాడు నమ్మలేనట్టుగా. నిజంగా అర్జున్, నీ ప్రేమ నా హృదయాన్ని గెలిచింది. నువ్వు నా జీవితంలో లేకపోతే నేను ఈ కష్టాన్ని ఒంటరిగా ఎదుర్కొనేదాన్ని కాదు అంది అఖిల. అలా అలసిన హృదయంతో ఆశ వదులుకున్న అర్జున్ ప్రేమ చివరికి గెలిచింది. అఖిల మనసులో ఉన్న అడ్డుగోడలు కూలిపోయాయి. వారిద్దరూ కలిసి కొత్త ప్రయాణాన్ని మొదలుపెట్టారు.
అర్జున్ ప్రేమకు విలువ తెలిసిన అఖిల అతనిని ఎప్పటికీ వదులుకోకూడదని నిర్ణయించుకుంది. వారి ప్రేమకథ ఓర్పు, నిస్వార్థత మరియు కష్టకాలంలో తోడు నిలబడటం వల్ల గెలిచిన ఒక అద్భుతమైన బంధానికి నిదర్శనంగా నిలిచింది.